హాయ్ అందరికీ. షార్ట్ కట్లో లైనింగ్ బ్లౌజ్ స్టిచ్చింగ్ చేద్దామా? అలాగే టైలరింగ్ గురించి కొన్ని మాటలు మాట్లాడుకుందాం. ఆల్రెడీ బ్యాక్ పార్ట్ కోసం మీకైతే వివరించాను కదా. ఈ టైలరింగ్లో ఏ ప్రమాదం వచ్చినా మనమే తీసుకోవాలి. బ్లౌజు టైట్ అయినా టైలర్ తప్పే, లూజ్ అయినా టైలర్ తప్పే, సైజు వాళ్ళు తప్పుగా ఇచ్చినా టైలర్కే దోషం పట్టినట్టు. చూడండి, ఈ ఫీల్డ్లో బ్లేమ్ ఎక్కువ, అప్రిషియేషన్ తక్కువ. అవునా?
అయినా ఏం చేస్తాం చెప్పండి, మనం అలవాటు చేసుకున్న పని, మనకి చాలా ఇంట్రెస్ట్ ఉన్న పని కాబట్టి సో వదులుకోలేం.
ఈ టైలరింగ్లో మన పని చాలా సైలెంట్గా ఉంటుంది. ఎక్కడ హంగామా లేదు, షో కాదు. కానీ మన చేతి మీద నమ్మకం పెట్టుకుని వచ్చేవాళ్ళు చాలా మంది ఉంటారు కదా.
ఏదైనా
ఏదైనా పాడైన డ్రెస్ కానీ బ్లౌజ్ కానీ తీసుకొచ్చి దీన్ని కుదిర్చండి అక్క, కొంచెం ఇలా అయిపోయిందని చెప్పినప్పుడు వాళ్ళకంటే మేమే ఎక్కువ టెన్షన్ పడతాం, ఎలా పర్ఫెక్ట్గా చేయాలి దీన్ని మళ్ళీ అని. ఎంత కష్టపడినా ఇక్కడే చాలామంది టైలర్లు తప్పు చేస్తారు, చీప్ రేట్స్ కుడుతూ అలసిపోతూ ఉంటారు. కానీ మన పని విలువ మనం చెప్పకపోతే ఎవరు చెప్తారు చెప్పండి?
చాలా
చాలా మంది అంటారు టైలరింగ్ పని చిన్నదే అంటారు, ఏముంది కుట్టడమే కదా అని. కానీ ఈ మిషన్ ముందు కూర్చున్న మనకు మాత్రమే తెలుసు ఒక్క స్టిచ్ వెనక ఎంత టెన్షన్, ఎంత పేషెన్సీ ఉండాలో. ఒక్క అంగుళం తప్పు కట్ చేసినా పాడైపోతుంది, ఒక్క చిన్న లూజ్ అయినా మాకే బాధుడు. అయినా మేమేం చేస్తాం, మన పని మీద మనకి ప్రేమ ఉంది కదా అని చేసుకుంటూ వెళ్ళిపోతాం. అలాగే వచ్చే నీరసాల కోసం వేరేగా చెప్పుకోవాలా, బ్యాక్ పెయిన్, షోల్డర్ పెయిన్ ఇవన్నీ జరుగుతూనే ఉంటాయి. కానీ పర్ఫెక్ట్గా కుట్టిచ్చాక కస్టమర్ బాగా వచ్చింది అక్క అని అన్న మాట అదే మన పెద్ద శాలరీ.
ఒక్క మాటలో చెప్పాలంటే ఈ టైలరింగ్ ఫీల్డ్లో పేషెన్సీ అనే వర్డ్ని పూర్తిగా టేస్ట్ చేసినట్టే. ఇచ్చిన బ్లౌజ్కి ఎన్ని రూల్స్ ఉంటాయో, అంచుని చిన్నగా వేయమంటారు, కొంతమంది పెద్దగా వేయమంటారు, మెడని చిన్నది పెట్టమంటారు, పెద్దది పెట్టమంటారు, బ్లౌజ్ హైట్ని పెంచమంటారు. ఇవన్నీ గుర్తుపెట్టుకోవాలి మైండ్లో.
డబ్బు కోసం చాలా పనులు చేయొచ్చు, కానీ ఈ టైలరింగ్ మాత్రం సరే కుట్టేసేద్దాం అని లైట్గా తీసుకునే పని కాదు. ఇది ఒక ఆర్ట్, మెల్లగా శ్రద్ధగా కూల్గా కుట్టాలి. కాబట్టి టైలరింగ్ అంటే డబ్బు మాత్రమే కాదు, మనసు పెట్టి నెమ్మదిగా శ్రద్ధగా చేసే పని. ఓపుకున్న వారికి ఈ ఫీల్డ్లో నిలబడగలిగే పవర్ ఉంటుంది. అంతే కదా. కుడుతూ కుడుతూ చెప్పాలనిపించి చెప్పాను, మీకు కూడా ఇలా అనిపిస్తే కామెంట్లో రాయండి.
ఫైనల్గా రెండు బ్లౌజులు అయితే స్టిచ్ వేస్తాను. ఇప్పుడైతే టైం ప్రజెంట్ సిక్స్ అయింది. ఇంక లెగిసి వంట చేయడమే. వీడియోకి ఒక లైక్ చేయండి. బాయ్.